ఏమని కంప్లైంట్ ఇచ్చింది ఇన్స్పెక్టర్ గారు అని రఘురాం అడుగుతూ ఉంటాడు. ఆద్యకి శ్రీనుకి మీరిద్దరూ పెళ్లి చేయాలని, చారుకి అన్యాయం చేస్తున్నారని, అంతేకాకుండా అదనపు కట్నం కోసం మీరు మీ చెల్లెలు పద్మ, మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా తనని తనకి రోజు నరకం చూపిస్తున్నారని, అందులో భాగంగానే ఈరోజు మీ చెల్లెలు పద్మ చారుపై కిరోసిన్ పోసిందని, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ పని చేసిందని మాకు రాతపూర్వకంగా కంప్లైంట్ రాసిచ్చినారు అని ఆ కంప్లైంట్ని ఎస్ఐ గారు చూపిస్తుంటారు. అన్నయ్య అన్ని అబద్ధాలు చెప్తున్నారన్నయ్య, నేనేం చేయలేదన్నయ్య అని చెప్తూ ఉంటుంది. మేమంతా అదనపు కట్నం కోసం వేధించామా అవ్వ, అన్నీ అబద్ధాలే అని సుందరమ్మ చెప్తూ ఉంటుంది. సో చూడండి ఎస్ఐ గారు, చూడండి ఇన్స్పెక్టర్ గారు, ఈ ఈ ఇంట్లో చారుని కన్న కూతురుగా చూసుకుంటున్న సపోర్టించు సపోర్ట్ ఇస్తున్నది మా పెదనాన్న, ఇవన్నీ కూడా నిరాధారాలు అని ఆద్య చెప్తూ ఉంటుంది. మా బావగారు దేవుడు, అలాంటి ఆయన్ని మీరు ఎలా అరెస్ట్ చేస్తారు అని వెంకట్రావు అడుగుతూ ఉంటాడు. చూడండి, ఈ వీటికన్నిటికి కూడా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, అన్నీ కూడా నిరాధారాలు కానే కావు, అన్ని ఆరోపణలకి సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి మేము ఇక్కడికి వచ్చాము. చూడండి రఘురామ్ గారు, ఈ ఆద్యకి సీనుకి పెళ్లి చేయాలని మీరు చూస్తున్నారంట, దానికి ఆధారం సాక్ష్యం కూడా ఇదిగో ఇదిగోండి ఇదేనని ఆద్య సీనులు ఇక మీదట ఫ్రెండ్స్గా ఉండాలని చేయగలుపుతున్న వీడియోని చూపిస్తూ ఉంటారు. అందరూ దాన్ని షాక్ అయ్యి ఆ వీడియోని చూస్తూ ఉంటారు. చూడండి, అదనపు కట్నం కోసం మీరు ఆ చారుని కొడుతూ ఉంటే ఆ దెబ్బలకి తాళలేక తను పుట్టింటికి పారిపోయింది. అది కూడా చాలదని మీ చెల్లెలు పద్మగారు ఇంటికి వెళ్ళి కిరోసిన్ పోసి కాలిపోతూ ఉంటే పైశాచిక ఆనందాన్ని పొందారు. దానికి సంబంధించిన వీడియో చూడండి అని పద్మ నీళ్ళనుకొని బకెట్ బకెట్లో ఉన్న కిరోసిన్ని పోస్తున్న వీడియోని మొత్తం చూపిస్తుంటారు. అంతేకాదు, ఆ అమ్మాయి చావు బతుకుల్లో హాస్పిటల్లో ఉన్న ఉన్నా కూడా, మీరు మాట్లాడలేని స్థితిలో ఉన్నా కూడా మీరు ఎంత అరాచకం చేశారనేది మొత్తం ఆ అమ్మాయి నోటితోనే వాంగ్మూలం ఇచ్చింది. కావాలంటే చారు మాటల్లో మీరే వినండి అని చారు స్టేట్మెంట్ ఇచ్చిన వీడియోని ఇన్స్పెక్టర్ చూపిస్తూ ఉంటాడు. చారు మాట్లాడిన మాటల్ని అందరూ అలా చూస్తూ ఉంటారు, షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతారు. అప్పుడే చలపతి గౌరీ ఇద్దరు పరిగెత్తుకుంటూ వస్తారు. ఎస్ఐ గారు ఇంకా చూస్తూ ఉన్నారేంటి, వీళ్ళని అరెస్ట్ చేయండి, మా పాలిట దేవుళ్ళ వచ్చారు మీరు, మా చారుకి న్యాయం జరిపించండి, వీళ్ళని అరెస్ట్ చేయండి అని గౌరీ చెప్తూ ఉంటుంది. ఎవరే ఎవరే ఇవన్నీ చేసింది, నీళ్ల బకెట్ అని చెప్పి నా చేతికి కిరోసిన్ బకెట్ ఇచ్చింది నువ్వు, ఏ తప్పు చేయకున్నా కూడా మేము తప్పు చేస్తామని అంటారా అని పద్మ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏంటమ్మా చాలేమమ్మా నీ మాటలు, బకెట్తోనూ కిరోసిన్ పోయడం నేను కాదు, మా వీధిలో వాళ్ళందరూ చూశారు ఎస్ఐ గారు. అంతేకాదు, అదనపు కట్నం కోసం వీళ్ళు రోజు వేధించారు. అంతేకాకుండా మేము పెళ్లి కోసం చాలా డబ్బు నగలు అన్నీ కూడా వెలకిచ్చాము, అవన్నీ కూడా ఇంకా వీళ్ళింట్లోనే ఉన్నాయి, కావాలంటే వీళ్ళింట్లో వెతికించండి, అవన్నీ దొరుకుతాయని గౌరీ చెప్తుంది. మేము ఇచ్చినవన్నీ వీళ్ళింట్లో ఉన్నాయి, వీళ్ళింట్లోనే ఉన్నాయి ఎస్ఐ గారు, వెతికించండి అని గౌరీ చెప్తూ ఉంటుంది.
కానిస్టేబుల్ రండి సెర్చ్ చేద్దాం, రఘురామ్ గారు ఒకసారి మీ ఇంటిని సెర్చ్ చేయాలి అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటారు. ఆగండి, అందరికీ న్యాయం చెప్పే కుటుంబం మాది, మా ఇంటిని మీరు వెతకడం ఏంటి అని సుందరమ్మ అడుగుతూ ఉంటుంది. అమ్మ నువ్వు ఆగమ్మా, ఇన్స్పెక్టర్ గారు మీరు వెళ్ళండి అని రఘురామ్ చెప్తూ ఉంటాడు. అయిపోయింది, ఈ రోజుతో మన ఇంటి కుటుంబం మొత్తం పరువు కూడా పోయింది అని సుందరమ్మ నెత్తి కొట్టుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. సుద్దన్ ఎస్ఐ గారు రండి రండి, ఇదిగోండి ఇదే జానకి రఘురాముల గది, ఇక్కడ మొత్తం వెతకండి, ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడో వాళ్ళు దాచిపెట్టుంటారు అని చలపతి గౌరీ రఘురామ్ జానకి గదిని చూపిస్తారు. కానిస్టేబుల్ మొత్తం కూడా వెతకండి అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అప్పుడే అక్కడున్న ట్రంక్ పెట్టిని ఓపెన్ చేస్తారు. చిన్న నల్లటి బ్యాగులో చారు ఇంతకు ముందు దాచిపెట్టిన ఐదు లక్షల డబ్బు బయటపడుతుంది. ఇదిగోండి సార్, ఇందులో డబ్బులు ఉన్నాయి సార్ అని కానిస్టేబుల్ డబ్బుల్ని చూపిస్తాడు. ఇవే ఇన్స్పెక్టర్ గారు, మేము అదనపు కట్నం కింద ఐదు లక్షల డబ్బులు ఇచ్చాము, ఈ ఐదు లక్షలు అవే అని చలపతి గౌరీ చెప్తూ ఉంటారు. ఇంకో గది వెతుకుదాం రండి అని చలపతి గౌరీ ఈసారి పద్మ వాళ్ళ గదికి తీసుకెళ్తారు. వెతకండి ఇన్స్పెక్టర్ గారు, ఈ గది కూడా వెతకండి, మా చారు అత్తగారి గది, అదిగో ఆ మహాతల్లి గది అని పద్మ వెంకట్రావు ఫోటోను చూపిస్తూ గౌరీ చెప్తూ ఉంటుంది. అప్పుడు అక్కడ వెతకడంతో బంగారు నగలు కనిపిస్తాయి. నగలు నగలు అని చెప్తూ ఉంటే మా ఆవిడ నగలు తాకట్టు పెట్టి మరీ ఈ కొత్త నగలు తీసుకొచ్చి ఈవిడికిచ్చాము, ఈ నగలే ఆ నగలు అని చారు ఇంతకుముందు పద్మకిచ్చిన నగల్ని వాళ్ళు చూపిస్తూ ఉంటారు. ఆ పదండి పదండి ఇంకో గదికి వెళ్దాం అని చలపతి గౌరీ ఈసారి పార్వతి గదికి తీసుకెళ్తారు. నేను ఒక్కొక్కటి యాభై వేలు పెట్టి చీరలు తీసుకున్నాను, చీరలో చీరలు అని మా పార్వతికి ఒకటే చీరల పిచ్చి, ఆ చీరలు కూడా మా పార్వతికి ఇచ్చేసానండి, చాలా కాస్ట్లీ చీరలండి, నాలుగైదు లక్షలు అవుతాయి అని గౌరీ చెప్తూ ఉంటుంది. ఆ చీరల బ్యాగ్ దొరకడంతో ఈ చీరల ఇన్స్పెక్టర్ కాదు ఈ చీరలే అని గౌరీ చెప్తూ ఉంటుంది. పోలీసులు చలపతి గౌరీ వాళ్ళన్నిటిని వాటన్నిటిని తీసుకొని బయట వస్తారు. చూడండి చూడండి ఈ నగలు వీళ్ళ అత్తగారికి ఇచ్చిన నగలు చూడండి అని గౌరీ ఊరి జనాలకి అందరికీ చూపిస్తూ ఉంటారు. అయ్యో అన్నయ్య, ఈ నగలని నేను అడగలేదన్నయ్య, చారునే ప్రేమతో తీసుకొచ్చానని నాకు ఇచ్చిందన్నయ్య, ఒట్టన్నయ్య అని పద్మ చెప్తూ ఉంటుంది. అప్పుడే గౌరీ ఇదిగో ఈ చీరలే ఈ పార్వతి గదిలో దొరికాయి అని చూపిస్తూ ఉంటే చారునే చాలా ప్రేమగా ఈ చీరలను తీసుకొచ్చి ఇచ్చింది, అసలు నేను అడగనే లేదు అని పార్వతి కూడా చెప్తూ ఉంటుంది. అక్క అక్క అని నా కొంప ముంచావు కదే, ఇప్పుడు నా కూతుర్ని కాటికి పంపించేస్తున్నావు, ఏదో పెద్ద గొప్ప సంబంధమని నువ్వే కదే తెచ్చావు, ఇప్పుడు నా కూతురు కాటికి వెళ్తుందే, నువ్వు చీరలో చీరలో అని అడిగితేనే నా కూతురు తెచ్చిచ్చిందే అని గౌరీ ఇంకా అబద్ధాలు చెప్తూ ఉంటుంది. పార్వతి అలా షాక్ అయి చూస్తూ ఉండిపోతుంది. అబద్ధం అని మాత్రమే చెప్పగలుగుతూ ఉంటుంది. మా ఇల్లు తాకట్టు పెట్టి మరీ ఐదు లక్షల డబ్బు తీసుకొచ్చాను, ఇదిగో ఆ డబ్బే ఈ డబ్బు అని చలపతి చూపిస్తూ ఉంటాడు. ఏమండి, మన పిల్లల పెళ్లి ముహూర్తాలు పెడుతున్నప్పుడు చారు మన గదిలోకి వచ్చింది. అప్పుడు నాకు తెలియకుండానే మన గదిలో ఈ డబ్బు పెట్టి పెట్టిన వెళ్ళినట్టుంది అండి అని జానకి చెప్తూ ఉంటుంది. ఏమమ్మా జానకిని అంత మంచి పేరు పెట్టుకున్నావు, ఇలా అబద్ధాలు ఎలా చెప్తున్నావమ్మా అని చలపతి అడుగుతూ ఉంటాడు. ఇక చాలేవమ్మా నీ నీతులు అని చలపతి చెప్తూ ఉంటాడు. చూడండి, మీ కూతురు ఎలాంటిదో మీకు తెలుసు, మాకు తెలుసు, ఎందుకు ఇలా ఆరోపిస్తున్నారు, ఇక చాలే ఆపండి అని సీను చెప్తూ ఉంటాడు. చూడండి ఇన్స్పెక్టర్ గారు, చారునే ప్రీ ప్లాన్డ్గా ఇరికించడానికి వీటన్నిటిని ముందే ఇచ్చింది, ఇందులో మా తప్పేమీ లేదు అని ఆద్య చెప్తూ ఉంటుంది. అదనపు కట్నంగా మీరు తీసుకున్నారనడానికి ఇవన్నీ సాక్ష్యాలు కాదు, కావాలనే ఇచ్చింది అని మీరు చెప్తున్నారు కదా, బలవంతంగా తీసుకోలేదని చెప్తున్నారు కదా, అందుకు సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా అని ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటాడు. అదంటే మమ్మల్ని ఇరికించడానికి ముందుకు ముందే అన్నీ ప్రీ ప్లాన్డ్గా ఇలా వీడియోలు తీసి పెట్టుకుంది, అది ఇలా విరికిస్తుందని మాకేం తెలుస్తుంది ముందుగా వీడియోలు తీసి పెట్టుకోవడానికి అని బామ్మ చెప్తూ ఉంటుంది. చూసారా చూసారా ఎలా మాట్లాడుతున్నారో, నమ్మకండి అని చలపతి చెప్తూ ఉంటాడు. చూడండి, చారు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం, ఈ ఆధారాల ప్రకారం మేము మిమ్మల్ని అయితే అరెస్ట్ చేసి తీరాల్సిందే అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. ఏంటి రఘు ఈ అన్యాయం, నువ్వేమో హాస్పిటల్లో ఉన్న చారుని చూడటానికి బయలుదేరుతూ ఉంటే వీళ్ళు నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారని సుందరమ్మ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. వీళ్ళు మాకు అన్యాయం చేశారు, వీళ్ళని అసలు వదలకండి అని చలపతి చెప్తూ ఉంటాడు. నా కూతురు ప్రాణాలు బలి తీసుకుంటున్నారు కదా, మీరు అసలు బాగుపడరు, మీరు మట్టి కొట్టుకుపోతారు, మీరు మట్టి కొట్టుకుపోతారు అని గౌరీ మట్టిని తీసి రఘురాంపై వేస్తూ ఉంటుంది. దానికి అందరూ బాధపడుతూ చూస్తూ ఉంటారు. అప్పుడు ఊరి జనాల్లో కొంతమంది, ఏంటమ్మా దేవుడు లాంటి రఘురామ్ గారి మీద ఇలా మట్టి వేస్తున్నావు, ఇది నీకు తగదు అని ఒకతను చెప్తూ ఉంటాడు. ఆయన మీద నువ్వు మట్టి వేస్తున్నా కూడా ఆ మట్టి ఆయనకి ఏమాత్రం కూడా అంటుకోదు, ఆ మట్టి నీ నోట్లోకే వచ్చి పడుతుంది అని ఇంకొకతను చెప్తూ ఉంటాడు. ఏంటయ్యా మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఈయన తప్పు చేశాడనడానికి మా దగ్గర ఆధారాలున్నాయి, సాక్ష్యాలు చూపించిన తర్వాత కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారా, వెళ్ళండి వెళ్ళండి అయ్యా అని చలపతి అరుస్తూ ఉంటాడు. లేదురా, నువ్వే మట్టి కొట్టుకుపోతావు, దేవుడు లాంటి మా రఘురాముని అరెస్ట్ చేయండి, మీరు ఒక్క అడుగు కూడా ఇక్కడి నుంచి ముందుకు వేయలేరు, ఎలా అరెస్ట్ చేస్తారో మేము చూస్తాం, మీ ప్రాణాలు తీసేస్తాం అని ఇంకొకతను చెప్తూ ఉంటాడు. రండిరా వీళ్ళంతా చూద్దాం అని ఊరు జనాలందరూ పైకి వస్తుంటారు. ఆగండి అంటూ రఘురాం తన చేతిని అడ్డుగా చూపిస్తూ ఉంటాడు. నేను మీ అభిమానాన్ని కోరుకుంటాను కానీ మీ ఆవేశాన్ని కాదు. వీళ్ళు అన్యాయంగా నాపై నింద మోపారు. పోలీసులు వాళ్ళ వృత్తి ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. మీరెప్పుడు అడ్డుపడితే నాపైన నింద అలాగే మిగిలిపోతుంది. మీరు ఆవేశపడకండి, వాళ్ళని అరెస్ట్ చేయనివ్వండి రఘురాం అని చెప్తూ ఉంటాడు. చూడండి, మేమిద్దరం తప్పిస్తే మా మాతో పాటు ఎవరూ రాకూడదు, రా పద్మ అని రఘురాం కారెక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆద్య, సీను, జానకి ఇంకా అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.